హాయ్ అండి, నమస్తే, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి బఠానీ వంకాయ కూర అండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికి కడాయిని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. తాలింపు చక్కగా వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి, దూరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కట్ చేసిన టమాటా ఒకటి వేసుకుని వేయించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఒక కప్పు పచ్చి బఠానీ, కట్ చేసిన వంకాయ ముక్కలు పావు కిలో వేసుకోండి. వంకాయ ముక్కలకు కండ్ర రాకుండా ఉండడం కోసం కట్ చేసిన వెంటనే ఉప్పు వాటర్లో వేసుకుని పెట్టుకోండి. ఇందులో పావు గ్లాస్ వాటర్ని వేసుకుని మూత పెట్టి ఉడికించుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకసారి కూరను కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కూర కారాన్ని వేసుకోండి. లేదంటే అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని చివరగా తరిగిన కొత్తిమీరను వేసుకుని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చి బఠానీ వంకాయ కూర రెడీ అండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.